So మన కమెంటర్ ఒకరు కమెంట్ చేశారనమాట, మేడం మా ఎదురింటి ఆమె చెప్తుంది అండర్వేర్ pregnancy టైంలో టైట్గా వేసుకోవడం వల్ల బేబీకి బ్లడ్ ఆడదట, రక్తం బారదట, అది నిజమేనా అని. సో ఆ టాపిక్ గురించి ఈరోజు మాట్లాడుకుందాం. నేను మీ dr sarala మాట్లాడుతున్నా, pragnya hospital Medchal నుంచి. సో బేబీ ప్రెగ్నెన్సీలో అనేది యూట్రస్ ఉంటుంది, యూట్రస్ చుట్టూ వాటర్ లైకర్ ఉంటుంది, దాని లోపల ఒక మన షాక్ అబ్జర్వర్ లాంటిది రక్షణ అనేది బేబీ చుట్టూ ఉంటుంది. సో కొంచెం టైట్గా కట్టుకున్నంత మాత్రాన బేబీకి రక్తం ఆడదు అనేది వాస్తవం కాదు. కాకపోతే టైట్గా అండర్ వేర్ వేయడం కానీ, టైట్ లెగ్గిన్స్ వేసుకోవడం కానీ, టైట్ జీన్స్ వేసుకోవడం కానీ pregnancy టైంలో అవాయిడ్ చేస్తేనే మంచిది. బేబీకి రక్తం ఆడకపోవడం అనే రీజన్ కాదు. దీనికి ఏంటంటే అలా టైట్గా వేయడం వల్ల బాగా స్వెట్ జామ్ అయిపోయి pregnancy అనేది ఇమ్యూనిటీ అనేది తక్కువ ఉంటుంది. ఈజీగా ఆపర్చునిస్టిక్ ఇన్ఫెక్షన్స్ రావడం, అంటే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కానీ, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్, ప్రోటోజోవన్ ఇన్ఫెక్షన్స్, ఇలాంటి ఇన్ఫెక్షన్స్ అన్నీ వెజైనా దగ్గరికి వచ్చి ఒక్కొక్కసారి లోపల బేబీ దాకా వెళ్ళి వాటర్ డ్రైనింగ్ అవ్వడం, పిఆర్ఓఎం అని అంటాము, ఇలాంటి బేబీకి రిస్క్ అవ్వడము, ఇన్ఫెక్షన్స్, యూరిన్ ఇన్ఫెక్షన్స్ రావడము, ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి తప్ప బేబీకి బ్లడ్ ఫ్లో ఆగిపోయి బేబీకి రిస్క్ అయ్యే ఛాన్సెస్ అనేవి ఉండవు. మీరు ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేదు. సో ప్రెగ్నెన్సీలో సైజ్ అనేది every month every month uterus size పెరుగుతూ ఉంటుంది. ఆ సైజుకి తగ్గట్టుగా ఈ మన అండర్ వేర్స్ కానీ మీ డ్రెస్సులు కానీ కొంచెం లూజ్ లూజ్వి సెలెక్ట్ చేసుకొని లూజ్గా వేసుకుంటే, అది ఇంట్లో ఉన్నప్పుడు అండర్వేర్ యూజ్ చేయకపోతేనే కొంచెం ఎయిర్ సర్క్యులేషన్ అది బాగా జరగడం వల్ల మనకి ఇన్ఫెక్షన్స్ అవి ఎక్కువగా రాకుండా ఉంటాయి. సో ఆ రకమైన కేర్ తీసుకుంటూ మీ pregnancy జర్నీని స్మూత్గా మీరు సాగించాలి. అంతే తప్ప ఎదురింటి వాళ్ళు ఇలా అన్నారు, పక్కింటి వాళ్ళు ఇలా అన్నారు అని చెప్పి ఆ చిన్న చిన్న విషయాలని బాగా టెన్షన్ తీసుకోవడం వల్ల మనకు స్ట్రెస్, టెన్షన్ పెరిగితే బీపీ పెరిగే అవకాశాలు ఉంటాయి, బేబీ గ్రోత్ జరగకపోవడానికి అవకాశాలు ఉంటాయి. సో ఇలాంటివి ఎవరైనా ఎదురింటి వాళ్ళు పక్కింటి వాళ్ళు చెప్పినప్పుడు డాక్టర్ని అడగాలి. డాక్టర్ని అడిగి అది నిజమేనా కాదా తెలుసుకొని మీరు టెన్షన్ తీసుకోకుండా హ్యాపీగా మీ pregnancy అంతా స్మూత్గా రన్ చేయాలి. So don't worry, be happy, enjoy your motherhood. Thank you.